Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి పచ్చడి అండి. వేడివేడి అన్నంలోకి ఇలా కొబ్బరి పచ్చడి చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే నేను చెప్పిన ప్రాసెస్లో చేసేయండి, ఒక ముక్క కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్ రెసిపీ. ఒకసారి అయితే ట్రై చేసేయండి. దీనికోసం ఒక ప్యాన్ పెట్టి 2 స్పూన్ల వరకు అయితే ఆయిల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు కొబ్బరికాయ ముక్కల్ని తీసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న కొబ్బరికాయ ముక్కల్ని మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 10 వరకు పచ్చిమిర్చిని తీసుకొని కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి చట్నీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదు మనకి ఈ చట్నీలోకి. మీరు కావాలంటే పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చిని కూడా వేసుకోవచ్చండి. ఒక 8 వరకు అయితే ఎండుమిర్చిని వేసి ఇలానే ఫ్రై చేసేసుకోండి. నేనైతే పచ్చిమిర్చిని వాడుతున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న కొబ్బరిని కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు కూల్ అయిన కొబ్బరిని మిక్సర్ జార్లోకి వేసేసుకోండి. ఇందులోనే 4 వరకు వెల్లుల్లి రబ్బలు కూడా వేసేసుకోవాలి. అలాగే పావు స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోండి. ఇప్పుడు 1 స్పూన్ వరకు అయితే ఉప్పును వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మధ్య మధ్యలో చెక్ చేసి ఉప్పును సరి చేసేసుకోండి. ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసి పక్క పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ వరకు పోపు దినుసులను కూడా వేసుకోవాలి. 2 ఎండుమిర్చిని కూడా తీసుకొని ఇలా తుంచి వేసేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 రెబ్బల వరకు కరివేపాకును కూడా వేసేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపును కూడా వేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్టును వేసేసుకోవాలి. ఇలా కొబ్బరి పేస్టును కాసేపు ఫ్రై చేసేసుకోండి. మనకి పోపు మొత్తం ఈ పచ్చడికి పట్టేలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఇలా మొత్తం కలిసేలాగా ఫ్రై చేసేసుకోండి. అంతే అండి, కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో కొబ్బరి చట్నీ చేసేయండి, ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది. ఇలా చేసుకున్న చట్నీ టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching Snigda Vantalu.